ఎడారిలో సెలవు అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ కొరకు రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం వెండిని శోధించి నిర్మలము చేయవాడైనట్టు కూర్చొని ఎందును అలాకే గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచ్చనము పరిశుద్ధులను మరింత పవిత్రులనుగా చేయాలని చూస్తుండే మన తండ్రికి పరిశుద్ధపరిచే జ్వాలల విలువ తెలుసు ఎక్కువ విలువ లోహం గురించి కంసాలి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాడు దానిని అగ్నిలో కాలుస్తాడు అప్పుడే కరిగిన లోహం దానిలో కలిసిన కల్మషాలతో వేరై నిర్మలం అవుతుంది మూసలో పడి కంసాలికి అవసరమైన రూపును దిద్దుకుంటుంది కంసాలి తన కొలిమి దగ్గర నుండి లేచి వెళ్ళిపోడు లోహం కరగడానికి అవసరమైన వేడిమి కంటే ఎక్కువ వేడి దానికి తగలకుండా జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూ ఉంటాడు అయితే కరిగిన లోహం ఉపరితలం పైనుండి మురికినంతటినీ తీసేయగానే తన ప్రతిబింబం దానిలో కనబడగానే ఆ మంటను ఆర్పేస్తాడు ఏడింతల వేడిమిలో మండే కొలిమి దగ్గర కూర్చున్నాడు వెండి కరుగుతుంటే వంగి చూస్తూ ఉన్నాడు ఇంకా ఇంకా మంట పెంచాడు లోహం ఆ దహనానికి తట్టుకోగలదని తెలుసు అతనికి కావలసింది వేలిమి బంగారమే రాజుకి కిరీటం చెయ్యాలి దానితో కరుగుతుంటే కనిపించని మురికి కడగా తేలి కనిపించింది బంగారం ఇంకా ఇంకా ధగధగలాడింది యజమాని నైపుణ్యం తెలియదు మనకి కనిపించేది అగ్నిజ్వాలే భయాలు బాధలు ప్రశ్నలు అన్నీ కరిగి ఉపరితలంలో చివరికి ఆయన ఆకారం ప్రతిబింబించింది ఆ కళ్ళలోని ప్రేమకాంతి తడుక్కుమంది మనల్ని బాధించడం ఆయనకిష్టమా లేదు ఈనాటి సిలువ నాటికి మనకి లాభమే ప్రేమతో ఆయన దృష్టి మనపై ఉంచాడు కనిపెట్టి చూస్తున్నాడు కావలసిన దానికంటే ఎంతమాత్రం ఎక్కువ వేడి తగులనియకుండా దేవుడు మేము అమెన్